దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ముందుండి నడిపించి ఒక బలమైన రాజకీయ శక్తిని నిర్మించిన గొప్ప నాయకుడు డాక్టర్ మురళీ మనోహర్ జోషి గారు. ఆయన 1991 నుండి 1993 వరకు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. వృత్తిరీత్యా భౌతిక శాస్త్రవేత్తైన దేశ సమగ్రత మరియు సాంస్కృతిక గర్వం కోసం గట్టిగా గొంతు వినిపించాల్సిన సమయంలో ఆయన ఒక దేశ భక్తుడిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన నాయకత్వంలో పార్టీ శరవేగంగా అభివృద్ధి చెందింది. 1991 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 120 స్థానాలను గెలుచుకుని పార్లమెంటులో ప్రధాన ప్రతిపక్షంగా అవతరించింది. దేశవ్యాప్తంగా ప్రజలతో ఆయన వ్యూహాలు ఎలా మమేకమయ్యాయో ఈ విజయం నిరూపించింది. జోషి గారి పదవీ కాలంలో అత్యంత చిరస్మరణీయమైన ఘట్టం ఏక్తా యాత్ర. దక్షిణాదిలోని కన్యాకుమారి నుండి ప్రారంభమైన ఈ యాత్ర శ్రీనగర్లో ముగిసింది. 1992 రిపబ్లిక్ డే సందర్భంగా తీవ్రవాద ముప్పులు ఉన్నప్పటికీ ఆయన శ్రీనగర్లోని లాల్ చౌక్లో అత్యంత ధైర్యంగా జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ యాత్ర జాతీయ సమైక్యతను చాటి చెప్పడమే కాకుండా కాశ్మీర్ విషయంలో పార్టీ వైఖరిని బలోపేతం చేసి ప్రజల్లో స్ఫూర్తిని నింపింది. సాంస్కృతిక జాతీయవాదాన్ని ప్రోత్సహించటంలో మరియు రామజన్మభూమి ఉద్యమంలో జోషి గారు కీలక పాత్ర పోషించారు. ఇది 1990లలో భారత రాజకీయ ముఖచిత్రాన్ని మార్చివేసింది. 1991లో జోషి గారి హయాంలోనే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ 221 స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆర్థిక విధానాలలో ఆయన స్వదేశీ సిద్ధాంతానికి ప్రాముఖ్యతనిచ్చారు. తద్వారా స్వయం సమృద్ధి మరియు అభివృద్ధిని ప్రోత్సహించారు. డాక్టర్ మురళీ మనోహర్ జోషి గారి కృషి బీజేపీ సాధించిన అద్భుత విజయాలకు ఒక బలమైన పునాదిని వేసింది.